Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం డెబ్బై ఆరవ అధ్యాయం ఐదో వచనం. కఠిన హృదయములు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొందియున్నారు, పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు బలం, అలాగే గర్వం, అలాగే కఠిన హృదయం దేవుని ఎదుట నిలబడలేవు అని మనకి ఈ వచనం బలంగా చెబుతుంది. ఎప్పుడూ కూడా ప్రపంచంలో గర్వంగా ఉండేవాళ్ళు కానీ శక్తివంతులు కానీ మనకి ఎక్కువగా కనిపిస్తూనే ఉంటారు. కానీ దేవుని తీర్పు రాగానే వాళ్ళ బలం ఏమవుతుందంట? అంతమైపోతుంది. అంటే వాళ్ళ బలం నిలవదన్నమాట. ఇక్కడ కఠిన హృదయం అంటే ఏంటంటే దేవునికి వాక్యానికి లోబడని హృదయం. ఎలా అంటే మీకు ఎగ్జాంపుల్ బైబిల్లో ఫరో ఫరోని తీసుకోండి. నిర్గమకాండం ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుడు ఫరోని ఎన్నిసార్లు హెచ్చరిస్తాడంటే వాక్యం వినకపోవడం వల్ల నాశనానికి. అంటే ఈ వచనం మనకి ఒక హెచ్చరికిస్తుంది అన్నమాట. కఠిన హృదయంతో దేవునిని ఎదిరిస్తే ఆ బలం కూలిపోతుంది. ఫరో కూడా దేవుడు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడంటే, ఎన్ని హెచ్చరికలు చేశాడంటే ఎప్పుడూ కూడా దాన్ని లెక్క చేయలేదు. ఎందుకంటే ఫరోకి ఏముంది? గర్వం ఉంది. దేవుని వాక్యాన్ని ఎదిరించాడు. అందుకే ఏమైంది? ఆ బలం అనేది కూలిపోయింది. అలాగే మానవ బలం అనేది ఎప్పుడూ కూడా దేవుని దృష్టిలో వ్యర్థం అన్నమాట. అంటే మానవ బలం దేవుని దృష్టిలో మన బలం అనేది వ్యర్థం అన్నమాట. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. అంటే మనుషుల బలం కానీ, ధనం కానీ, అధికారం కానీ దేవుని ముందర లెక్క కాదు. గొలియాతు చూడండి, ఒకటి సమూయేలులో పదిహేడవ అధ్యాయం ఒకటి సమూయేలు పదిహేడో అధ్యాయంలో గొలియాతుది బలం ఎంతున్నా కూడా దేవుని నమ్మిన చిన్నవాడైన దావీది చేతిలో పడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడిన వారు దేవుడు ఎప్పుడూ కూడా, అంటే ఎంత తగ్గించుకుని మన జీవితాలు మనం ఉంటాయో నిజంగా ఎప్పుడూ కూడా దేవుడు చాలా ఎత్తుకు తీసుకెళ్తాడు. అలాగే గర్వస్తుల్ని కూడా, అంటే గర్వించే దగ్గరని కూడా వాళ్ళని ఏం చేస్తాడంటే కూలదోస్తాడు. నిజమైన బలం మన బాహుబలంలో కాదు, అలాగే దేవుని కృపలో ఉందని మనం గ్రహించుకోవాలి.
పౌలు కూడా ఉదాహరణ తీసుకోవచ్చు మనం. నేను బలహీనప్పుడు బలహీనుడైనప్పుడు బలవంతుడునై ఉంటాను. రెండో కొరింథీయులు పన్నెండు అధ్యాయం పదో వచనంలో కూడా ఆ మాట ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ప్రయోగం అనేది మన జీవితానికి వర్తింపజేయడం అంటే మన బలం, మనం ఏం చేస్తామంటే మన బలం మీదే కాదు, దేవుని బలం మీద నమ్మకం ఉండాలి. మన హృదయాన్ని ఎప్పుడూ కూడా గర్వానికి తావివ్వలేకుండా, ఎప్పుడూ కూడా కఠినత్వం చేసుకోకుండా వినయంతో దేవుని వాక్యాన్ని ఆలకించాలి. దేవుని కృపలో నిలబడితే ఎవ్వరూ కూడా మన బలాన్ని కానీ దోచుకోలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శక్తివంతమైన దేవుని వాగ్దానం ఎప్పుడూ కూడా గర్వంతో ఉండేవాళ్ళు ఎవరైనా సరే పడిపోతారు. కఠిన హృదయాలు ఈ ఉన్న దోచుకొనబడతారు. కానీ దేవుని మీద ఆధారపడిన వారు ఎప్పటికీ కూడా నిలబడతాడు. మన బలహీత బలహీనతలో కూడా మనం ఎప్పుడు ఏం చేయాలి? ఆయన్ని బలాన్ని మనం అనుభవించాలి. ఆయన శక్తిని మనం గ్రహించాలి. ఆయన కృపనే మనం తీసుకోవాలి. ఆయన రక్షణనే మనం ఫాలో అవ్వాలి. ఆయన శాంతిని మన హృదయాన్ని కోరుకోవాలి. ఆయన సమాధానాన్నే మన కుటుంబాలకు కోరుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని శక్తితో నిలబడండి. మీలో ఏ గర్వం ఉన్నా కూడా అది తీసేయండి. వినయంతో దేవుని వాక్యాన్ని ఆలకించండి. ఎంత కోపం ఉన్నా, ఎంత బాధ ఉన్నా కూడా దేవుని మీద ఆధారపడండి. ఈ కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, కఠిన హృదయాలు బలం నీ సన్నిధిలో లెక్క కాదని వాక్యంలో చూసాం తండ్రి. మనిషి బాహుబలం, గర్వం, ధనం, అధికారం ఇవన్నీ వ్యర్థమని నేర్పించినందుకు ఈ వాక్యం బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ప్రభువా, మా హృదయాలన్నీ కూడా ప్రభువా కఠిన పడకుండా ప్రభువా మా మా అందరినీ కాపాడండి. ఎల్లప్పుడూ వినమ్రతతో ఉండడానికి నీ వాక్యానికి లోబడి మేము వాక్యాన్ని నేర్చుకునే హృదయాన్ని మాకివ్వండి. మా బలహీనతల్లో నీ బలము తోడవ్వాలి ప్రభువా. మా అందరినీ నిలబెట్టాలని కోరుకుంటున్నాం ప్రభువా. ప్రభువా, నా కుటుంబం, సంఘం, జీవితం మేమంతా కూడా ప్రభువా మా బలంపై కాకుండా ప్రభువా నీ కృపపై ప్రభువా ఆధారపడేలా చేయండి తండ్రి. మేమందరం గర్వించేలా కాకుండా ప్రభువా వినే వినయంగా విధేయతతో ఉండేలా చూడండి తండ్రి. నీ సన్నిధిలో నిలబడే కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ కొద్ది మాటల ద్వారా ప్రభువా మా జీవితంలో శాంతిని, సమాధానాన్ని, రక్షణని దయచేయండి తండ్రి. ప్రతి వాక్యాన్ని మేము విని ఆలకించేలా హృదయం ఇవ్వండి తండ్రి. మాలో ఏమాత్రం గర్వం ఉన్నది తీసిపాడేయండి తండ్రి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి ఆశీర్వాదాలు దయచేస్తారని ఈ కొద్ది ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు మా కుటుంబాలకి సమాధానం దయచేస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, amen. God bless you all. మన తండ్రి నుండి ప్రభువు నుండి పరిశుద్ధాత్మ ద్వారా మనకి మన కుటుంబాలందరికీ కూడా సమాధానం కలుగు చేయును కాక. Amen. God bless you.